ఎవరి పక్షమున కార్యములు చేస్తాడంట ఎవరి పక్షమున చేస్తారండి మొరపెట్టుము నీకు నేను ఉత్తరం ఇచ్చేదను గూఢమైన సంగతులను నేను నీకు తెలియచేసేదను అని ఇర్మియా గ్రంథంలో చాలా చక్కగా రాయబడి ఉన్నది కదా మరి మొరపెట్టిన వారికేగా దేవుడు కార్యములు చేసేది మౌనముగా ఉండి లోకానుసారముగా తిరిగేవారికి దేవుడు కార్యములు చేస్తారా చెయ్యనే చేయడు కానీ మొరపెట్టిన వారికి దేవుడు ఏం చేస్తాడంట ఆ దినమునే దేవుడు ఉత్తరమిచ్చేవాడిగా ఉంటాడంట నూట ముప్పై ఎనిమిదవ కీర్తన మూడో వచ్చినములో చూసుకున్నట్లయితే నేను మొర్ర పెట్టిన దినమున నీవు నాకు ఉత్తరం ఉత్తరమిచ్చేదివి కొంతమంది అనుకుంటూ ఉంటారు దేవుడు కార్యము చేయటం లేదు దేవుడు నా పక్షమున ఉండటం లేదు దేవుడు నాతో మాట్లాడటం లేదు దేవుడు నా ఎడల ఎలాంటి యొక్క మేలును చేయలేదు అనని మాట్లాడుచు ఉంటారు కానీ విరిగి నలిగిన మనసుతో కనుక మనము ప్రార్థన చేసినప్పుడు మొర్రపెట్టిన దినమునే దేవుడు ఏం చేస్తాడంట ఇచ్చేవాడిగా ఉంటాడు ఉత్తరమిస్తాడా ఇవ్వడా ఇచ్చేవాడిగా ఉంటాడు ఒక ఇరవై సంవత్సరముల క్రితము వెనకకి వెళ్ళినట్లయితే ఒక లెటర్ వ్రాయాలి అంటే చక్కగా ఆ యొక్క లెటర్ని రాసి పోస్ట్ బాక్స్లో వేసి వారి దగ్గరికి చేరటానికి ఎవరి దగ్గరికి అయితే చేరాలో వారి దగ్గరికి రిప్లై రావటానికి ఎన్ని రోజులు పడుతుందంటే మూడు రోజులు పడుతుంది ఆ యొక్క చక్కగా మనం లెటర్ రాయాలి ఆ లెటర్ని పోస్ట్ బాక్స్లో వేయాలి మళ్ళీ వారి దగ్గరికి చేరాలి చేరిన తర్వాత వాళ్ళు చదివి మరలా మనకు రిప్లై రావటానికి ఎలా లేదన్నా కానీ ఇంచుమించు వారం రోజులు పట్టేదనమాట యోగక్షేమంలో తెలుసుకోవటానికి ఇప్పుడైతే మాత్రం సెకండ్స్లో తెలుసుకుంటున్నాం దేని వలన ఫోన్ వలన దేవుడు నా పక్షమున కార్యం చేయటం లేదే దేవుడు నా మొరను ఆలకించడం లేదే దేవుడు నాకు ఉత్తరం ఇవ్వటం లేదా అనే మాటలు పలుకుచు దేవుణ్ణి అవమానించే కర్మగా మాట్లాడుతూ ఉన్నారు దేవుణ్ణి నిందించే కర్మగా మాట్లాడుతూ ఉన్నారు నిందలు వేసేలాగా మాట్లాడుచు ఉన్నారనమాట దేవుడికి ఇచ్చిన జ్ఞానం ఏమిటి దేవుడికి ఎందుకు జ్ఞానం ఇచ్చాడు దేవుని ఆరాధించటానికి దేవుణ్ణి స్థుతించటానికి దేవుని మొరపెట్టటానికి మొరపెట్టిన దినమున ఏమొస్తుందంట ఉత్తరం వస్తుంది మొరపెట్టిన దినమునే ఉత్తరం వస్తుంది ఎలా మొరపెట్టాలి ఏ విధముగా మొరపెట్టాలి మొరపెడితే అంటే మోకరిల్లి ప్రార్థన చేస్తే అది మొరపట్టడం అయిపోతుందా అవ్వదు పెదవులతో దేవుడు మాట్లాడమని చెప్పటం లేదు హృదయాంతరంగములతో దేవుడిని ఆరాధించమని సెలవిస్తూ ఉన్నాడు ఎషియా అంటూ ఉన్నాడు కదా అయ్యా నా పెదవులను కాల్చివై ప్రభ పెదవులతో నేను